అందరికీ వందనాలు. నా పేరు హరి. నేను ఆరో తరగతి చదువుతున్నాను. పదాజ్ఞలు. మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండో ఆజ్ఞ, పైన ఆకాశం అందే గాని క్రింద భూమి అందే గాని భూమి క్రింద నేల అందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటిని సాగలంపకూడదు, వాటిని పూజింపకూడదు. మూడో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా యెహోవానగు నేను రోషము గల దేవుడను. నాలుగో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమున వ్యర్థముగా నుచ్చరింపకూడదు. ఐదో ఆజ్ఞ, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఆరో ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడో ఆజ్ఞ, వ్యభిచరింపకూడదు. ఎనిమిదో ఆజ్ఞ, దొంగిలించకూడదు. తొమ్మిదో ఆజ్ఞ, నీ పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. పదో ఆజ్ఞ, నీ పొరుగువారి దగు దేనినైనను ఆశింపకూడదు.